అందరికీ నమస్కారం. తెలుగు భాషా వ్యాకరణానికి స్వాగతం. ఈరోజు సవర్ణ దీర్ఘ సంధి గురించి తెలుసుకుంటాం. సవర్ణము అంటే ఏంటి, దీర్ఘము అంటే ఏంటి, ఈ రెండు అంశాలు తెలుసుకున్న తర్వాత ఆ సంధి ఎలా ఏర్పడుతుంది అనే అంశాన్ని మనం ఈరోజు తెలుసుకుంటాం. ఇది పాఠశాల స్థాయి నుండి కళాశాల స్థాయి వరకు అత్యంత ప్రాముఖ్యతను కలిగినటువంటి సంధి. సవర్ణం అనగా స్థాన ప్రయత్నాలు సమానంగా గల వర్ణాలు సవర్ణాలు. అంటే వర్ణోత్పత్తి స్థానము, నాభ్యంతర ప్రయత్నము వేనికి తుల్యంగా ఉండునో అవి సవర్ణాలు. దీన్నే సంస్కృతంలో పాణిని మహర్షి తుల్యాస్య ప్రయత్నం సవర్ణమని నిర్వచించారు. అనగా స్థానకరణాలు వర్ణం వర్ణం ఉచ్చరించుట్లో సమానంగా కాలేదని అర్థము. అంటే సమాన స్వరము కలది అని సవర్ణమని దాని నిర్వచనము. అలాగే దీర్ఘము అనగా రెండు మాత్రల కాలంలో ఉచ్చరించు వర్ణాన్ని దీర్ఘమంటారు. ఈ రెండింటిని బేస్ చేసుకొని సవర్ణ దీర్ఘ సంధిని మనం చెప్పుకుంటాం. సంస్కృతంలో అకస్సవర్ణే దీర్ఘ అని పాణిని మహర్షి సూత్రం. ఆ, ఈ, ఉ, రు, లు లకు కానీ వాని దీర్ఘాలకు కానీ సవర్ణాలు పరమైనప్పుడు వారికి దీర్ఘములు ఏకాదేశముగా వచ్చును. అంటే అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, లు వానికి అక్కులని ప్రత్యాహార సంజ్ఞ. అంటే ఆ, ఈ, ఉన్, రు, రు, లుక్ ఇవి మహేశ సూత్రాల్లో ఉన్నటువంటి ప్రత్యాగ ప్రత్యాహార సంజ్ఞ. అకారమునకు అకారమునకు అ ఆలు సవర్ణాలు, ఇకారమునకు ఈకారమునకు ఇ ఈలు సవర్ణములు, ఉకారమునకు ఊకారమునకు ఉ ఊలు సవర్ణములు, రుకారమునకు రూకారమునకు రూరూలు సవర్ణములు, లుకారమునకు లూకారమునకు లూలూలు సవర్ణములు. అంటే స్థాన కరణ ప్రయత్నం తుల్యం సవర్ణమని మనం చెప్పుకున్నాం. ఉదాహరణకు అకారమును తీసుకున్నట్లయితే కార్య ప్లస్ అర్తి కార్యార్తి. పూర్వపదంలోని చివరి వర్ణంలో పూర్వపదంలోని చివరి వర్ణంలో ఆ ఉండి పరపదంలోని మొదటి వర్ణంలో ఆ ఉండి ఆ రెండింటి మధ్య సంధి జరిగినప్పుడు ఆ అనేటువంటి దీర్ఘం వచ్చింది. ఆ అనేటువంటి వర్ణం ఎక్కడైతే ఉచ్చరించబడుతుందో ఆ అనే వర్ణం కూడా అక్కడే ఉచ్చరించబడుతుంది కనుక స్థానం కర్ణం తుల్యం సవర్ణమని, అంటే వర్ణం ఉచ్చరించడానికి కరణము స్థానము ఒకే చోట ఉంది కనుక అటువంటి ఆ వర్ణాన్ని సవర్ణం అని మనం ముందే చెప్పుకున్నాం. ఇప్పుడు పూర్వపదంలోని కార్య అనేటువంటి పదంలో చివరి వర్ణం ర్యా, ర్యాలో ఆ ఉంది. పరపదంలోని అర్తిలోని మొదటి అక్షరం ఆ ఉంది. ఈ రెండింటి మధ్య సంధి జరిగినప్పుడు ఆ ప్లస్ ఆ ఆ అనే దీర్ఘాక్షరం వచ్చింది కనుక ఆకు ఆ సవర్ణం కనుక దానికి దీర్ఘం వచ్చింది కనుక దీన్ని సవర్ణ దీర్ఘ సంధి అని చెప్పుకుంటాం. అలాగే ఇక రెండో చూద్దాం. పరమా ప్లస్ ఆప్తులు పరమాప్తులు, పరమా ప్లస్ ఆప్తులు పరమాప్తులు. ఇక్కడ చూడండి, పరమా ప్లస్ ఆప్తులు పరమాప్తులు. ఇక్కడ పూర్వపదంలో ఆ ఉండి పరపదంలో ఆ పరమైంది. ఈ రెండింటి మధ్య సంధి జరిగితే ఆ వచ్చింది. అలాగే సీత ప్లస్ అన్వేషణ సీతాన్వేషణ. అలాగే పూర్వపదంలో ఆ ఉండి పరపదంలో ఆ పరమై ఆ వచ్చింది. అలాగే రమా ప్లస్ ఆశ్రయం రమాశ్రయం. ఇక ఇకారం చూద్దాం. కవి ప్లస్ ఇంద్ర కవీంద్ర, కవి ప్లస్ ఈశ్వరుడు కవీశ్వరుడు, మహీ ప్లస్ ఇంద్రుడు మహీంద్రుడు, లక్ష్మీ ప్లస్ ఈశ లక్ష్మీశ. ఇక్కడ మీరు మనం గమనిస్తే పూర్వపదములలో పూర్వపదములలో ఈ, పరపదములోని ఈకి పరమైనప్పుడు ఈ అనేటువంటి దీర్ఘాక్షరం వచ్చింది. అలాగే కవి ప్లస్ ఈశ్వరుడిలో కవిలోని ఈకి ఈశ్వరుడిలోని ఈకి పరమైనప్పుడు ఈ అనేటువంటి దీర్ఘం వచ్చింది. మహీ ప్లస్ ఇంద్రుడు మహీంద్రుడు అన్నప్పుడు మహీ ఈకి ఇంద్రుడిలోని ఈకి అంటే పూర్వపదమైనటువంటి చివరి వర్ణమైనటువంటి ఈకి పరపదమైనటువంటి ఈ సవర్ణాక్షరం పరమైంది కనుక దానికి దీర్ఘం వచ్చింది. అలాగే లక్ష్మీ ప్లస్ ఈశ లక్ష్మీశ అయింది. పూర్వపదములో ఉన్నటువంటి ఈ అనేటువంటి వర్ణానికి పరపదములో ఉన్నటువంటి ఈ అనే వర్ణము ఈ రెండింటికి మధ్య సంధి ఏర్పడినప్పుడు పూర్వపద వర్ణానికి పరపద వర్ణం సవర్ణం కనుక సవర్ణమైనటువంటి పరమైనప్పుడు దానికి దీర్ఘం వచ్చింది. ఇలాగే ఉకారం చూద్దాం. భాను ప్లస్ ఉదయం భానోదయం. ఇక్కడ పూర్వపదములో ఉన్నటువంటి చివరి వర్ణమైనటువంటి ఊకు పరపదములోని మొదటి వర్ణమైనటువంటి ఊకు సంధి కలిసి ఊ అనేటువంటి వర్ణం దీర్ఘం వచ్చింది. అలాగే చారు ప్లస్ ఊహ చారూహ, వధు ప్లస్ ఊరువు వధూరువు, చము ప్లస్ ఉదది చమూదది. అలాగే రుకారం చూస్తే హోతృ ప్లస్ రుకారః హోతృకారః, పితృ ప్లస్ రుణం పితృణం, మాతృ ప్లస్ రుణం మాతృణం. ఇక్కడ పై ఉదాహరణ చూసినట్లయితే మనం పూర్వపదములలో ఆ ఈ ఊరులు ఉన్నాయి, పరపదములో వాటికి సవర్ణాక్షులైనటువంటి ఆ ఈ ఊరులే పరమైనాయి. పరమైనప్పుడు వాటికి దీర్ఘాక్షరాలైనటువంటి ఆ ఈ ఊ రు అనేటువంటి వర్ణాలు దీర్ఘాలు వచ్చినాయి. అంటే సవర్ణములు పరమై వాటికి దీర్ఘము వచ్చింది కనుక దానికి సవర్ణ దీర్ఘ సంధి అని మనం నామకరణం చేశాం. సవర్ణము దీర్ఘము వచ్చాయి కనుక అది సవర్ణ దీర్ఘ సంధి. దీనినే సంస్కృతంలో అకహ సవర్ణే దీర్ఘ అని అంటారు. అంటే ఆ ఈ ఊరులకు ఆ ఈ ఊ రులకు కానీ వాని దీర్ఘాలకు కానీ సవర్ణాలు పరమైనప్పుడు వానికి దీర్ఘాలు ఏకాదేశముగా వస్తాయి. ఏకాదేశము అంటే పూర్వపదములో ఉండే వర్ణము పరపదములో ఉండే వర్ణము ఆ రెండింటి స్థానంలో ఒక వర్ణం మాత్రమే మిగలటాన్ని రావడాన్ని ఏకాదేశం అంటాం. అకారములకు అకారము అ ఆలు సవర్ణాలైతాయి, ఇకారమునకు ఈకారమునకు ఈ ఈలు సవర్ణాలైతాయి. ఈ అంశాన్ని మనం ముందే చెప్పుకున్నాం కనుక దీని సూత్రాన్ని ఒకసారి మనం పరిశీలిస్తే ఆ ఈ ఊరులకు కానీ వాని దీర్ఘములకు కానీ సవర్ణాలు పరమైనప్పుడు వానికి దీర్ఘములు ఏకాదేశంగా వచ్చును. ధన్యవాదములు. మరొక కొత్త అంశంలో తెలుసుకుందాం.